హాయ్ అండి, నేను మీ Lakshmi. Welcome back to our channel. ఈరోజు మన kitchen రెసిపీ వచ్చేసి నోట్లో వేసుకొని వెన్నలా కరిగిపోయే కొబ్బరి స్వీట్ చూపించబోతున్నానండి. ఇంట్లో పచ్చి కొబ్బరి మిగిలిపోతే అతి సులువుగా కేవలం మూడు పదార్థాలతోనే చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఈ వీడియో చూశాక చిటికలో చేయగలరు, అంత ఈజీగా ఉంటుందండి. అంత ఈజీగా ఉండడమే కాదు, రుచి కూడా చాలా బాగుంటుంది. రుచి చూశాక ఎప్పటికీ మర్చిపోరు, అంత బాగా నచ్చుతుందండి. ప్రాసెస్ అంతా ఐదు నిమిషాల్లో అయిపోతుందండి. కాబట్టి మీరు కూడా ఈ వీడియో చూసి తప్పకుండా ట్రై చేయండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఒక కొబ్బరికాయ అండి, పైన తోలు తీసుకోవాలి. ఇలా మొత్తం తీసేసుకొని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకోవాలండి. చూస్తున్నారు కదా, ఈ కట్ చేసిన పీసెస్ని ఒక మిక్సీ జార్లో వేసుకోవాలండి. ఇలా కొలత కొలుచుకొని ఎన్ని అవుతాయి అనేది చూసుకొని వేసుకోవాలి. నాకైతే రెండు గ్లాసులు అయ్యి ఒక పిరికెడు అయ్యాయండి. చిన్న పిరికెడు, పెద్దది కాదు. సో దాన్ని బట్టి మనం ఇప్పుడైతే మిక్సీ పట్టుకుందాం. చూసారు కదా, ఇలా మెత్తగా పొడిలాగా అవ్వాలండి. సో ఎన్ని గ్లాసులు కొబ్బరి ముక్కలు అయ్యాయో ఆ గ్లాస్ తోటే రెండు రెండు గ్లాసులు వాటర్ యాడ్ చేస్తున్నాను. చూసారు కదా, ఇలా రెండు గ్లాసులు వాటర్ యాడ్ చేసి మళ్ళీ మెత్తగా మిక్సీ పట్టుకుందాం. చూసారు కదా, ఈ విధంగా మిక్సీ పట్టుకున్నాం. దీంట్లో పాలు అనేవి వస్తాయండి, కొబ్బరి పాలు. ఇలా పట్టుకోవాలి. ఇలా అన్ని పాలు సపరేట్ చేసుకోవాలి. నా దగ్గర అయితే చిన్న గంటె ఉంది కాబట్టి చిన్న గంటతో వస్తాను. మీ దగ్గర పెద్ద గంటె ఉంటే దాంతో వాడుకోవచ్చండి. చూసారు కదా, ఇలా పాలు అనేవి సపరేట్ అయిపోయాయి. చూసారు కదా, పాలు అనేవి సపరేట్ అయ్యాయి. కొబ్బరి పొడి అండి, దాని నుండి వచ్చిన కొబ్బరి పొడి కర్రీస్లో వాడుకోవచ్చు, లేదా లడ్డూల్లాగా బెల్లం వేసి ఉండలు చేసుకోవచ్చు. టేస్ట్ అయితే బాగుంటాయి. సో చూస్తున్నారు కదా, ఈ పాలు అనేవి ఒక చిన్న దాంట్లో ఉంచుకుంటున్నానండి. ఇలా సపరేట్ చేసుకున్నాను. కార్న్ఫ్లవర్ అండి, అది వచ్చేసి ఒక టూ టేబుల్ స్పూన్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. చూస్తున్నారు కదా, ఈ విధంగా two or two and half వేసుకొని బాగా కలుపుకోవాలి. అన్నీ మిల్క్లో కలిపితే ఒక్కసారి పట్టదు కదండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా పాలలో కలుపుకోవాలి. వీటిలో ఒకసారి కార్న్ఫ్లవర్ కలిపారంటే ఉండలు ఉండలు అవుతుంది. సో అందుకని ఇలా సపరేట్గా కలుపుకుందాం. పాలు అనేవి చూసారు కదా ఎంత చిక్కగా ఉన్నాయో, చాలా చిక్కగా ఉన్నాయి. యాడ్ చేయాల్సింది. సో ఒక గ్లాసు కొంచెం తక్కువ ఒక గ్లాస్ పంచదార వేసుకున్నానండి. బాగా కలుపుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా బాగా కలుపుకున్నామంటే చక్కెర అనేదంతా కరిగిపోతుంది. ప్రాసెస్ అయితే చాలా ఈజీ అండి, పెద్ద కష్టం కూడా ఉండదు. ఇలా ఒక ఫైవ్ మినిట్స్ తిప్పారంటే పంచదార అంతా కరిగిపోతుంది. సో చూసారు కదా, ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద పెట్టుకుందాం. మీడియం ఫ్లేమ్లో పెట్టొద్దండి, సిమ్లోనే పెట్టండి. చూసారు కదా, సిమ్లో పెట్టారంటే ఇలా త్వరగా కుక్ అవుతుంది, పెద్ద టైం కూడా పట్టదు. ఫోర్ మినిట్స్లోనే రెడీ అయిపోతుంది. చూస్తున్నారు కదా, ఇలా కలుపుతూనే ఉండాలండి, ఆపొద్దు, చిక్కబడుతుంది. ఇలా చిక్కబడేంత వరకు కలుపుతూ ఉన్నారంటే సరిపోతుంది. బాగా కలుపుకోవాలండి.
మంటనైతే లో ఫ్లేమ్లోనే పెట్టండి. ఇదిగో రెడీ అయిపోయింది కదండి. ఈ విలా ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడైతే ఇక కలుపుకుందాం. స్టవ్ ఆఫ్ చేసేసి మొత్తం కలుపుకుందామండి. చూసారు కదా, ఈ విధంగా స్టవ్ ఆఫ్ చేసుకొని మొత్తం కలుపుకుందాం. ఇదంతా ఒక గిన్నె తీసుకొని ఆ గిన్నెలోకి యాడ్ చేసుకుందామండి. చూసారు కదా, ఎంతో టైం పట్టదండి, జస్ట్ ఫోర్ మినిట్స్లోనే కంప్లీట్ అయిపోతుంది. అంత ఈజీగా ఉంటుంది. బౌల్లో మొత్తం యాడ్ చేసుకున్న తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ చల్లారిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. సో ఒక two hours or one hour పెట్టుకుంటే సరిపోతుంది. చూసారు కదా, తీసిన తర్వాత ఇలా రెడీ అవుతుంది. ఇలా పెట్టామంటే ఆ బౌల్లోంచి ఇలా సపరేట్ చేసాం. సో నేనైతే డెకరేషన్ కోసం పెట్టాను. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి, మీరే చూస్తారు కదా. సో ఒక బాదం పలుకు పెడుతున్నాను, చాలా రుచిగా ఉంటుంది. మీ ఇంట్లోకైనా కొబ్బరి మిగిలితే ఇలా ట్రై చేసి చూడండి, ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. మీకు డెఫినెట్గా నచ్చుతుంది. సింపుల్ రెసిపీ నచ్చితే లైక్ చేయండి. సో చూసారు కదా, మా బాబు అయితే వదిలిపెట్టకుండా తినేస్తున్నాడు, అంత బాగుందని చెప్తున్నాడు, సూపర్ అమ్మ అంటున్నాడు. మీరు ట్రై చేయండి, ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేసి చెప్పండి, అస్సలు మర్చిపోకండి. Thank you for watching.